మీకు గనుక Dhakshinamurtyని రోజు స్తుతించి ప్రార్థించే అలవాటు గనక ఉంటే మీకు ఏం కావాలంటే అదే సిద్ధిస్తుంది. మీకు జ్ఞానం కావాలంటే జ్ఞానం సిద్ధిస్తుంది. మంచి వాక్చాతుర్యం కావాలంటే మరి మీ మాటలకు ఇట్టే ఆకట్టుకునేటటువంటి ఒక వాక్చాతుర్యము మీకు సిద్ధిస్తుంది. ధనం కావాలంటే ధనం సిద్ధిస్తుంది. సంతానం కావాలంటే మరి చక్కటి సంతానము ఈ లోకానికి, గ్రామానికి, ఇంటికి పేరు తెచ్చే ఒక పుత్ర సంతానము, చక్కటి సంతానము మరి కలుగుతూ ఉంటుంది. పుత్రుడైనా పుత్రిక అయినా ఎవరైనా సమానమే. చక్కటి సంతానము స్త్రీ అయినా లేదా పురుషుడైనా ఎవరైనా సరే ఎవరు కలిగినా సమానంగా స్వీకరించగలిగేటటువంటి ఔదార్యం ఉండాలి. అబ్బాయి పుడితే సంతోషపడడం, అమ్మాయి పుడితే బాధపడడం ఇలా చేయకూడదు. స్త్రీ ఆదిపరాశక్తి. ఏ స్త్రీ లేదనుకోండి ఈ సృష్టి ఎలా సజావుగా సాగుతుంది? కాబట్టి ఎవరు పుట్టినా ఆనందంగా స్వీకరించగలగాలి. మీకు ధనం కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, మంచి వాక్చాతుర్యం కావాలన్నా, లేదా పది మంది మీ మాట వినాలన్నా, మంచి సంపద అంటే ధర్మ మార్గంలో ధర్మ మార్గంలో న్యాయార్జితమైనటువంటి సంపాదన మీకు కావాలన్నా రోజుకు రెండు సార్లు రెండు నిమిషాల పాటు Dhakshinamurtyని ఆ స్తోత్రాన్ని పఠించండి. రోజు ఇలా చేస్తూ ఉండండి. అంత్యకాలంలో అంటే అవసాన దశలో చనిపోయే ముందు ఈశ్వరుడే మీకు జ్ఞప్తికి వచ్చి, జ్ఞాపకం వచ్చి మోక్షం తప్పక సిద్ధిస్తుంది. పుట్టడము చావడం, పుట్టడము చావడం ఇవన్నీ కాకుండా మరుజన్మ లేనటువంటి స్థితి అంటే మోక్షానికి అర్హత సాధించగలుగుతాము. పరమేశ్వరుడు దక్షిణ దిక్కుగా మరి కనపడుతూ ఉండేటటువంటి Dhakshinamurty స్వామివారిని రోజు ఆరాధించి ఆ స్తోత్రాన్ని పఠించి చూడండి. ఇక ఆ ఫలితము ఇంతింతని మనం మాటల్లో చెప్పలేము, అంత గొప్పగా ఉంటుంది Dhakshinamurty స్తోత్రము పఠించడం ద్వారా. కనీసము ఏ స్తోత్రాలు వచ్చినా రాకపోయినా రోజు అలా గుడికి వెళ్ళి Dhakshinamurty స్తోత్రాన్ని అలా పఠిస్తూ ఉండండి. అలా పఠించడం ద్వారా మీ ఇంట్లో మరి చాలా గొప్ప వాళ్ళు, మహానుభావులు పుట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇదండి Dhakshinamurty గురించి కొన్ని సూక్ష్మమైన విషయాలు, చాలా ముఖ్యమైన విషయాలు.